కథాస్రవంతి.
అంతర్వాహిని కథ రచన కీర్తిశేషులు శ్రీపతి, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. సుప్రసిద్ధ తెలుగు కథకుడు, విరసం తొలితరం నాయకుడు, ప్రముఖ కథకులు శ్రీపతి పుల్లట్ల చలపతి. సొంత ఊరు శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం భైరిపురం. ఏ అంశం చెప్పినా పూదోటల సౌందర్యం వర్ణించడం శ్రీపతి శైలి. ఆల్ ఇండియా రేడియో ఉద్యోగిగా ఢిల్లీలో చాలా కాలం పనిచేశారు. అనంతరం హైదరాబాద్ పాత బస్తీలో తన కుటుంబంతో స్థిరపడ్డారు. 1969 డిసెంబర్లో వెలువడిన తిరగబడు కవితా సంకలనం ఆ మరుసటి సంవత్సరం విప్లవ రచయితల సంఘం విరసం ఆవిర్భావానికి నాంది ప్రస్తావన పలికింది. తిరగబడు కవులుగా 10 మంది యువకులు ముందుకొచ్చి తమ కవితలను స్వేచ్ఛా సాహితీ తరఫున ప్రచురించారు. ఈ యువకుల్లో శ్రీపతితో పాటు ప్రముఖ కవి వరవరరావు, పెండ్యాల యాదగిరిరావు, పెండ్యాల కిషన్ రావు, నెల్లుట్ల సంజీవరావు, దేవులపల్లి సుదర్శనరావు, లోచన్, వడ్డేపల్లి సుధాకర్, టంకశాల అశోక్, నరసింహారావు ఉన్నారు. శ్రీపతి మంచుపల్లకి మరితొమ్మిది, సత్యజిత్ రాయ్ ఎవరు, బెనారస్ చిత్రాలు వంటి కథా సంపుటాలు వెలువరించారు. కాటుక కళ్ళు కథలు 3 ఆయన చివరి కథా సంపుటం. తన గ్రామం నేపథ్యంగా శ్రీపతి రాసిన మామిడిపళ్ల ఊరు ఆయన చివరి కథ. శ్రీపతి హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వయోభారంతో ఫిబ్రవరి 8వ తేదీ 2024 సంవత్సరంలో కన్నుమూశారు. వారి స్మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తోంది కథాస్రవంతి. వారి స్మృతికి నివాళిగా ఈరోజు కథ అంతర్వాహిని వినండి. ఒరేయ్ కోటి! కోటిగాడు తన వైపు చూడడం చూసి ఇట్రా ఇట్రా అని గట్టిగా పిలిచాడు బస్సు డ్రైవరు. ఒరే కోటిగా ఇట్రారా రారా అని కేకేసి పిలిచాడు కండక్టరు. డ్రైవర్ కంటే వయసులోనూ సంపదలోనూ పెద్దతనమున్న ధైర్యంతో గొంతు చించుకుని అరిస్తేనే గాని వినిపించడం లేదు. వర్షం మోత అంత హెచ్చుగా ఉంది. బస్టాండ్ చుట్టూ ఉన్న పట్టణాన్ని కప్పేసేంత దట్టంగా ఉన్నాయి వర్షపు తెరలు. ఏడాది పొడవునా పేరుకున్న మురికినంతటినీ పావుగంటలో కడిగేసింది వర్షం. సైడ్ కాలువలు పొంగిపోయాయి రోడ్డు మీదికి. ఎర్రని కొత్త నీరు పల్లానికి పారుతోంది. బస్టాండ్ దగ్గరలోనే పెద్ద మర్రి చెట్టుంది. ఆ చెట్టు మాను చాటున సగం తడిసి అక్కడి నుంచి కదల్లేక నుంచున్నాడు కోటి. డ్రైవరు పిలుపు వినపడ్డది, కండక్టర్ పిలుపు వినపడ్డది. వాళ్ళని చూశాడు కూడా, కాని అక్కడి నుంచి కదల్లేదు. బస్సు స్టాండుకు ఆనుకునే విశాలమైన పాతకాలపు హోటలుంది. అక్కడి నుంచి హోటల్ యజమాని కృపాసింధు, ఒరే వెధవా తడుస్తున్నావు రారా అని పిలిచాడు. కృపాసింధు వైపు కూడా చూశాడు. ఆ చెట్టు చాటు నుంచి కదల్లేకపోయాడు. అటు దక్షిణానికి షెడ్డు, ఇటు పశ్చిమానికి హోటల్ 25 గజాల దూరంలోనే ఉన్నాయి. కాని అక్కడి నుంచి కదిలితే చాలు తడిసి ముద్దయిపోయేటట్టున్నాడు. అంచేత కదల్లేదు. వాడికి మనుషులంటే భయం పట్టుకుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అంటే బాధ. అందుచేతనే ఆ పిరికితనంతోనే ఆ చెట్టు చాటున ఆ తుంపర్లలో నానుతూ వర్షాన్ని చూస్తూ నుంచున్నాడు.
హోటల్లో వెచ్చని కాఫీ చప్పరిస్తూ సారథి కోటిని చూశాడు. ఆశ్చర్యము ఆనందము కలిగాయి. మళ్లీ అంతలోనే ఆ ఉత్సాహం చల్లబడిపోయింది. పిలిచి పిలిచి విసిగిపోయాడేమో కండక్టరు, ఒరే దున్నపోతూ రారా అన్నాడు పండ్లు కొరుకుతూ. అదే షెడ్డులోంచి తడిసి చస్తున్నా వేధావా, బుర్రలేదు, ఇక్కడికొచ్చి చావకూడదు అన్నాడు డ్రైవర్. క్లీనర్ ఒంటికన్ను నర్సింగులు వర్షపు జల్లులకు తడిచిపోయి ఉంటున్న కోటిని చూసి ఒక్కటే పగలబడి నవ్వుతున్నాడు. ఆ షెడ్డులో ఇంకా జనం ఉన్నారు. అంతా బలంగానూ మోటుగానూ ఉన్నారు. అంతలో ఓ ఆడకుక్క ఎక్కడ్నుంచో ఎవరో కొట్టి తోలేస్తేనో బాగా తడిసి తలదాచుకోవడానికి లోపలికొచ్చింది. అనారోగ్యంగా ఉన్నట్టుంది, ఊగుతూ నడుస్తోంది. దాన్ని లోపలికి రానిచ్చి బూటుతో తన్నాడు డ్రైవర్. అది ఆ తాపుకి అంత దూరంలో వర్షం నీటిలో పడింది. షెడ్ గోడ నుంచి ఊడుతున్న ఇటుక తీసి దాంతో చావు మోది అది దిక్కులేని ఆక్రందనతో పరుగు తీస్తే అంతా నవ్వారు. అక్కడ మనుషుల స్వభావానికి ఆ సంఘటన ఉదాహరణ. ఆ కుక్క కుయ్యో మొర్రో అంటూ హోటల్ వైపు పరుగు తీయడం చూసి తననే హింసించినట్టుగా కోటి బాధపడ్డాడు. ఒరేయ్ దున్నపోతూ గాడిద, తడిసి జ్వరం పెట్టుకునేవు, రారా షెడ్లోకి అని మరోసారి తిట్టి అసహ్యించుకుని పిలిచాడు కండక్టర్ కోటిని. స్టాండ్లో వాళ్ల బస్సు తడుస్తోంది. ఏడెనిమిదిగురు ప్రయాణికులు ఆ బస్సులో ఉన్నారు. బస్సు కదలటానికి ఇంకా అరగంట టైం ఉంది. ఈ అరగంట కాలక్షేపం కోసం కోటిని పిలవడం తప్పించి నిజంగా వాడి మీద అంత సానుభూతి ఉండి కాదు. తను ఆడించినట్టల్లా ఆడితే దానివల్ల మనిషి పొందే ఆనందం చాలా గొప్పది. చేప పిల్లల్ని ఒడ్డుని వేసి అది కొట్టుకుంటూ ఉంటే చాలా ఇష్టం. తూనిగికి తాడు కట్టి వదలటం ఇష్టం. ఎలక్కి మువ్వగట్టి ఆడించడం సరదా. కుక్క ముఖాన్ని కుండలో పెట్టి వదిలితే అది వెర్రి పరుగులు తీస్తే చూడటం ఆనందం. మరి తాను ఆడించినట్టల్లా ఆడే మనిషే దొరికితే ఇక చెప్పనక్కర్లేదు. కోటితో ఆడుకోవాలనేది వాళ్ల సరదా. అంచేత వాళ్ళు పిలిచారు. కోటికది తెలిసి రాలేదు. రాకుండా ఉంటే ఊరుకోరు, వెళ్ళి లాక్కొస్తారు. ఆ బస్సు స్టాఫ్ వాళ్ళంతా తినొచ్చారు. కిళ్ళీలు బిగించి సిగరెట్ కాలుస్తూ అక్కడ కూర్చున్నారు. అప్పుడే ఓ బస్సు వచ్చింది. కొంతమంది ప్రయాణికులు దిగారు. షెడ్డులోంచి కొందరు వెళ్ళిపోయారు. ఆ గొడుగు చూసి, నర్సింగులు, ఆ ఆడమనిషి తడిచిపోతున్నది, వెళ్ళి సాయం చేయరా అన్నాడు కండక్టర్. నర్సింగులు కండక్టర్ ధోరణి అర్థం చేసుకున్నాడు. ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడే రకం కాదు. కావలిస్తే వాళ్లతో పాటు ఎవరన్నా ఆడించడంలో తోడ్పడగలడు. అందుచేత ఆ 25 ఏళ్ల అమ్మాయి వర్షంలో తడిచిపోతూ అసహాయ పరిస్థితిలో ఉన్నప్పటికీ, సాయం చెయ్యాలని లోలోపల కోరిక ఉన్నప్పటికీ, అలాంటి పరిస్థితిలో సాయం చేయడం అవసరమని తెలిసినప్పటికీ హిహిహి అని నవ్వి వెళ్లలేదు. ఆమె తడిసిపోయింది. ఆమె సన్నటి గుడ్డలన్నీ ఒంటికంటుకున్నాయి. ఆమె బెడ్డింగు కింద నీటిలో పెట్టేయాల్సి వచ్చింది. చివరికి ఆమె మోసుకుంటూ వెళ్ళింది హోటల్ పంచకి. తర్వాత కండక్టర్కి ఓ ఉపాయం తోచింది. కోటిగాడిని తీసుకురమ్మని నర్సింగులకి పురమాయించాడు.
ఒక ప్రయాణికుడి దగ్గర గొడుగు తీసుకుని ఇచ్చాడు. నర్సింగులు వెళ్లి పిలిస్తే జడిసిపోయి కోటి జంకి వెనకడుగు వేశాడు. గొడుగు చూపి పిలిచేసరికి దాంట్లో దూరాడు. నర్సింగులు మధ్య వరకు తీసుకెళ్లి అక్కడ వర్షంలో కోటిని విడిచేసి తన గొడుగుతో షెడ్డులోకి పరుగు తీశాడు. వర్షం కుండపోతగా ఉంది. కోటికి కోపం ఏడుపు వచ్చి తిట్టాడు బూతులు. వెంటాడుతూ పరుగు తీశాడు. తగ్గరా కోటి, తగ్గు, తగ్గరా. ఓరి నీ కోపం మండా, వరదలా ముంచుకొచ్చిందే. చచ్చిపోతున్నాడు రా వెధవా, ఏమైపోయిందిరా, ఇంతసేపు నానేవు కదూ, ఇప్పుడు మొక్కైపోతావా? కోటి, నీళ్లు పోసుకుని ఎన్నాళ్ళైందిరా, ఎళ్ళి ఓ నిమిషం తడు, ఒళ్ళు చల్లబడిపోతాది, కుళ్ళు అదిరిపోతాది అని మళ్ళీ 5-6 చేతులు వర్షంలోకి నెట్టాయి. కోటికి ఒళ్ళు మండింది. బలహీనులకి కోపం వస్తే ఏడుపు కూడా వస్తుంది. దాంతో ఏడ్చాడు. వర్షంలో నానిపోతున్నాడు, వణికిపోతున్నాడు, ముందుకు రాలేడు, వెనక్కు పోలేడు, బాధ భరించలేకపోతున్నాడు. వర్షంలో రాయిలాగా నిలబడ్డాడు. షెడ్డు ముందు జరుగుతున్న దృశ్యం వర్షపు తెరల్లోంచి కనిపిస్తున్నది హోటల్లో వాళ్ళకి. కోటి, జోడు కడిగేరా నాయనాయనా, ఎలాగూ తడిచావు కదా అని కండక్టరు కోటి గుండె మీదకి దెబ్బ తగలాలన్నట్టుగా జోడు విసిరాడు. ఆ జోడు కంటుకున్న బురద కాస్త కోటిగాడికి తడిసిన చొక్కా కంటుకుంది. ఇది కూడా అని రెండోది విసిరాడు. కళ్ళలోంచి కన్నీరు వలన, వర్షపు నీరు కళ్ళలోకి కురుస్తుండడం వలన అలా రెండో జోడు తన మీదకి రావడం కనిపించలేదు కోటికి తిన్నగా. అది వచ్చి బుగ్గ మీద గట్టిగా తగిలింది. కోటి ఆ రెండు జోళ్లు అందుకుని దూరంగా బలంగా విసిరేశాడు. నర్సింగులు, కోటిగాడా జోళ్లు విసిరేశాడు, హైస్కూల్లో పడినట్టున్నాయి, వెళ్ళి తీసుకురా అని కండక్టర్ నర్సింగులను తరిమాడు. నర్సింగులు ఎందుకు నవ్వుతున్నాడో తెలీదు, కాని నవ్వుతూనే వెళ్ళిపోయాడు గొడుగేసుకుని. ఈ అల్లరంతా సారథి హోటల్లోంచి ఊగుతున్న వర్షపు జల్లుల్లోంచి చూస్తున్నాడు. ఎందుకులా హింసిస్తున్నాడు రాక్షసంగా అనుకున్నాడు బాధపడి. మొదట్లో తనకు తెలిసిన వాడిలా కనపడ్డాడు. తరువాత కోటి పోలికలు దూరమైపోయినాయి. అయినా ఆ పోలికలున్నందువల్లనో లేక వాళ్ళు హింసిస్తున్నందువల్లనో సారథికి జాలి కలిగింది. కోటి గొణుక్కుంటూ మర్రి చెట్టు కిందకి వెళ్ళిపోయాడు. అక్కడ తడిసిన చొక్కాను పిండుకున్నాడు. ప్యాంటును మడత పెట్టుకున్నాడు. పిండిన చొక్కాతో ఒళ్ళు తుడుచుకున్నాడు. దిక్కులేని చూపులతో బాధపడుతూ ఆ చెట్టు చాటునే నించున్నాడు. కోటి మీద హోటల్ పంచన రిక్షా కోసం చూస్తున్న అమ్మాయికి సానుభూతి కలిగింది. బహుశా తడిసిన బాధ వలన, అందరు మనుషులుండి సహకరించలేని పరిస్థితి వల్ల మనుషుల మీద కోపంతోనూ, ఆ మనుషులు వాడిని హింసిస్తున్నందువల్ల వాళ్ల మీద అసహ్యంతోనే కోటి మీద ఆమెకు సానుభూతి కలిగి ఉంటుంది. భోరును కురుస్తూ నిమిష నిమిషానికి ఉధృతమవుతోంది వర్షం. కోటి ఒంటి మీద చొక్కా లేదు. అనారోగ్యంగా ఉన్నాడు. 25 ఏళ్లుంటాయేమో. పాపం, ఎందుకు ఇంత దిక్కులేని స్థితి. తల్లిదండ్రి లేరు కాబోలు, అన్నా అక్కా లేరు కాబోలు, ఎవరూ లేరు కాబోలు, ఏమీ లేదు కాబోలు.
తిండి ఎలాగా, నిద్రెక్కడా, ఎవరేం చేస్తారో, ఎలా బతుకుతున్నాడో, ఎవరో దారుస్తారో ఏమిటో పాపం ఇలాంటి బ్రతుకులకు అనుకుందామే. అంతలోనే వాళ్ళాయన బస్సు దగ్గరకు రానందుకు కోపం వచ్చింది కాబోలు ఆలోచనలు ఇంకోవైపుకు మళ్ళీపోయాయి. తను అనుకున్న తన మిత్రుడే అయితే అలాగే ఉండనిచ్చేవాడా అనుకున్నాడు సారథి. మళ్లీ తన మిత్రుడేనేమో ఇతడు అనుకున్నాడు. నర్సింగులు జోళ్లు రెండూ పట్టుకుని గొడుగున్న వర్షపు ధాటికి తడిసిపోతూ షెడ్డు చేరుకున్నాడు. నవ్వుతున్నాడు. ఎక్కడ పడ్డాయనుకున్నావు? ఆ వరండాలో ఒకటి, జెండా కోయి దగ్గర ఇంకోటి. కోటిగాడికి మంచి బలముందే అని వాడి నవ్వు. నర్సింగులు తడిసిపోయావురా అని కండక్టర్ జాలి చూపించాడు. మళ్లీ అంతలోనే, ఆ ఎలాగూ తడిచావు కదా, గొడుగు బాబుకిచ్చేసి దొంగచాటుగా వెళ్ళి ఆ పిండుకున్నాడు చూడు, ఆ చొక్కా పట్టుకొచ్చి అని మరొక సిగరెట్ వెలిగించాడు. చెట్టు చాటున నక్కి నర్సింగులు వెళ్లడము, గద్దలా ఆ పిండుకున్న చొక్కా ఎత్తుకుపోవడము, కోటి వెంబడే తెగించి పరిగెత్తడము, వర్షంలో తడిసి షెడ్ చేరుకోవడము, నర్సింగులు తన చేతిలోని చొక్కాని కండక్టర్ చేతిలో పెట్టి డ్రైవర్ చాటును నుంచోవడము, తిట్టుకుంటూ డ్రైవర్ని ఓ పక్కకి నెట్టేసి, ఎముకలు చిత్తకొడతానుండు గుడ్డి వేధావా, దొరక్కపోతావా, ఈ డ్రైవరు రక్షించలేడు, ఆ కండక్టరు రక్షించలేడురా, ముందు చొక్కా ఇవ్వవా అని కండక్టర్ మీద పడ్డము, కండక్టర్ చొక్కాని డ్రైవర్ వైపు విసురుతున్నట్టుగా నటించి బయట వర్షం బురద నీటిలోకి విసిరేయడము కళ్ళు మూసి తెరిచినంతలో జరిగిపోయాయి. కోటికి ఎంత కోపం వచ్చిందో మరి. ఇదిగో ఈ ప్యాంటు కూడా విసిరేయండిరా అని బొత్తాములు ఉప్పైపోయాడు. విపరా విపరా అన్నాడు నర్సింగులు. కుక్క కుయ్యో ముర్రోమని ఏడుస్తుంటే నవ్వినట్లుగా నవ్వాడు. కోటి ఈసారి బయటికే ఏడిచేశాడు. ఆ చొక్కా పట్టుకుని మర్రి చెట్టు కిందకి వెళ్ళిపోయాడు. వర్షం హోరును కురుస్తూనే ఉంది. అంతలో ఓ రిక్షా వచ్చి ఇద్దరిని హోటల్లో దించి ఆ అమ్మాయిని ఎక్కించుకుని వెళ్ళిపోయింది. 5 నిమిషాలు గడిచాయి. మళ్లీ కోటి చొక్కా పిండుకున్నాడు. ఒళ్ళు తుడుచుకున్నాడు. తల ఒత్తుకున్నాడు. అలసటతోనే నుంచున్నాడు మర్రి చెట్టు చాటున. బాబూ గొడుగోసారి ఇయ్యండి, ఇప్పుడే పంపిస్తా అని కండక్టరు ప్యాసింజర్ దగ్గర గొడుగు తీసుకుని స్టాండులో నిలిచిన నీళ్లను తన్నుకుంటూ మర్రి చెట్టు కిందికి కోటి దగ్గరికి వెళ్ళాడు. కండక్టర్ను చూడటంతోనే గజం వెనక్కి తగ్గాడు కోటి. నేనేమీ చేయనురా, తల్లి తోడంటే నమ్ము, రారా ఇందా గొడుగులోకి రా, టిఫిన్ చేతువుగాని రారా అని ప్రేమ ఉలికే పలుకులు వినపడేసరికి కోటికి తియ్యని ప్రాణం వచ్చినట్టయింది. తల్లితోడు అనేసరికి కండక్టర్ మాటల మీద అనంతమైన విశ్వాసం ఏర్పడిపోయింది. టిఫిన్ చేద్దువుగాని అనేసరికి వాళ్లు పెట్టిన హింసంతా మాయమైపోయింది. జాలి చూపులు చూశాడు. దిక్కులేని చూపులవి, ఆకలి చూపులవి. ఆ చూపులకి కండక్టర్ మరింత కరిగిపోయాడు. కాఫీ హోటల్లో ఎవర్నీ చూడలేదు కోటి. వెళ్ళి కండక్టర్తో ఓ మూల కూర్చున్నాడు. కండక్టర్ కావలసినవన్నీ అడిగి బలవంతం చేసి కడుపు నిండా తినిపించాడు. కోటి కడుపు నిండిపోయింది. డ్రైవర్ అంతలో వచ్చి ఆ బాబు గొడుగు కావాలంటున్నారు అని చెప్పి కండక్టర్ కోటికి టిఫిన్ తినిపించడం చూసి తనకీ ఇప్పించాలనిపించి, ఒరే కోటి, నా వంతు 4 పెరుగ్గారెలు అని సర్వర్కి ఆర్డర్ ఇచ్చి కోటి పక్కనే కూర్చున్నాడు.
డ్రైవర్కి కండక్టర్కి కోటి మీద జాలి కలగడానికి కారణాలున్నాయి. వాళ్ళిద్దరిది ఆ ఊరు కాదు, కానీ బస్సు నైట్ హాల్ట్ ఆ ఊళ్ళోనే. అందుచేత వాళ్ళు అక్కడే అద్దె ఇళ్లలో ఉన్నారు. ఆ ఇళ్లలో అవసరాలన్నీ మార్కెట్ నుంచి తీసుకుపోయి ఇవ్వడం, కబుర్లు ఏమన్నా ఉంటే చెప్పడం, బస్సు నుంచి తీసుకెళ్లాల్సిన ఏమన్నా ఉంటే తీసుకెళ్లడం కోటి పని. ఆ రకంగా వాడొచ్చినప్పటి నుంచి ఆ స్టాండ్లోని బస్సు స్టాఫ్ వాళ్ళకి పనికి వచ్చిన వాడయ్యాడు. ఒక్కోసారి ఒక్కోరు భోజనానికి తీసుకెళ్తారు, లేకపోతే టిఫిన్కి డబ్బులిస్తారు, లేకపోతే తాము తినే దాంట్లోనే కొంచెం ఇస్తారు. వాడు వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ అలాగే బతుకుతున్నాడు. ఒక్కోసారి 1-2 దినాలు ఏ లారీలోనూ ఏ డ్రైవర్తోనూ వెళ్ళిపోయి వస్తూ ఉంటాడు. వాడికి ఇల్లు లేదు, వాకిల్ లేదు. వాడికి ఎవరున్నారో ఎవరు లేరో తెలీదు. ఎవరికీ చెప్పలేదు. ఎవరూ తెలుసుకోవాలని ప్రయత్నం చేయలేదు కూడా. భార్య చచ్చిపోయిందని, కొడుకు చచ్చిపోయాడని, తమ్ముడున్నాడని, తమ్ముడి దగ్గరే తల్లి ఉన్నదని, వాళ్ళంతా చాలా దూరంలోనే సుఖంగా ఉన్నారని చెప్పడానికి వాడికి సిగ్గు, అభిమానము. అందుచేత చెప్పుకోలేదు. తన అసమర్థతనంతా అసహ్యించుకున్నారు. అంచేత అతడికి తన గురించి చెప్పుకోవడం కూడా భయమే. డ్రైవర్ బలవంతం చేస్తూ ఉంటే కడుపు నిండిపోయింది, ఇక తినలేను అన్నాడు భయం భయంగా. సరే సర్లే, తిను తిను, తంతాం లేకపోతే అని అభిమానం కూడా మెత్తగా మంచిగా ప్రకటించలేని డ్రైవర్ బలవంతం చేశాడు. తిట్టి కొట్టి తన్ని ఎలాగైనా తినిపించేట్టున్న డ్రైవర్ విడిచిపెట్టేస్తే ఊరుకోడు. తింటూ ఉంటే డోకు వచ్చినట్లవుతున్నా తింటున్నాడు కోటి. వర్షం జలమయం చేసేసింది ప్రకృతిని. కోటి తింటూ తింటూ డోకొచ్చి బయటికి వెళ్లి పంచన వాంతి చేసుకున్నాడు. డ్రైవర్ ఇన్ని నీళ్లిచ్చాడు కోటికి. నోరంతా చేదు చేదు అయిపోయింది. నరాలన్నీ వణికిపోతున్నాయి. తలనొప్పి మొదలైంది. కాళ్లు కంపించిపోతున్నాయి. నీరసంగా పంచన గోడకి చేరగలబడి కూలబడ్డాడు. బస్సు వేళయి కండక్టరు డ్రైవరు వెళ్ళిపోయారు. కృపాసింధితో ఏమిటో చెప్పినట్టున్నారు. ఇంకో బస్సు వచ్చి ఆగింది. జనం దిగేరు వర్షంలోనే. ఆకాశం నల్లని మేఘాలతో నిండిపోయి జోరుగా వర్షం కురుస్తోంది. ప్రవాహం కడిగేసింది కోటి ఆకలి తీర్చిన ఆహారాన్నంతటినీ. కోటి చూపులు నీరసంగా ఉన్నాయి. కళ్ళు తెరవడం బాధగా ఉంది. అక్కడే పడిపోయి నిద్రపోవాలనుంది. కాని పంచంతా తడిసిపోయి ఉంది. ఆ నీరసమైన చూపులకే ఎదురుగా బస్సు దగ్గరలో 50 ఏళ్ల ఒక ఆమె కనపడింది. వానలో తడుస్తోంది. ఆమెతో పాటు బరువుంది. ఆ బరువు మోయటానికి ఎవరూ కనిపించలేదు. కింద నీరు మెరగ్గా ఉన్న దగ్గర ఒక మూట పెట్టి ఇంకో మూట గుండెల్లో దాచుకుంది. కోటి ఆమెను చూసి ఆమె పరిస్థితి అర్థం చేసుకుని వెళ్ళి ఆమె మూట అందుకుని, రా అమ్మా రా, ఆ పంచలోకి రా అని ఆమె కళ్లల్లోకి విచిత్రంగా, వింతగా, కొత్తగా, ఆశతో, భక్తితో చూసి హోటల్ వైపు నడిచాడు.
బస్ కదిలిపోయే ముందు సారథికి అనిపించింది, తను ఎందుకు కోటికి సహాయం చేయలేకపోయాడు? వాడు తెలిసి కూడా తెలియనట్టు ఎందుకు నటించాడు? డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసులోని రామ్మూర్తి అన్నయ్యే గదా కోటి, అయినా తను ఎందుకు పలకరించలేకపోయాడు? ప్రపంచంలో చాలామంది కష్టపడుతున్న వాళ్ళున్నారు అని తనను తాను సంతృప్తిపరుచుకున్నాడు. కొంతసేపు మానసికంగా బాధపడిన తర్వాత సారథి. మీరింతవరకు అంతర్వాహిని కథ విన్నారు. రచన కీర్తిశేషులు శ్రీపతి, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ 1998వ సంవత్సరం ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురించబడింది. కథానిలయం నుంచి సేకరించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.